Welcome to my channel Ruchulu Rangoli. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. నేనైతే సన్నకార పూస చేసుకున్నానండి. స్నాక్స్ అయితే ఇంట్లో ఏమీ లేవని ఇలా కా కారాలు అయితే చేసుకున్నాను. కారాలు చేయడం అయితే వచ్చిన వాళ్ళకు చాలా ఈజీ అండి. మనం ఇంట్లో చేసుకున్నామంటే టేస్ట్కు టేస్ట్ ఉంటాయి, వారం పది రోజులు అయితే నిల్వ ఉంటాయి. మనం జస్ట్ ఒక ఇరవై నిమిషాలు క కష్టపడ్డామంటే చాలండి, మనకు తినడానికి ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు కానీ, పిల్లలకి స్నాక్స్ పంపించడానికి కానీ ఈ కారాలు అయితే చాలా బాగుంటాయండి. నేనైతే పిల్లలు మే పిల్లలు గిన వచ్చినారంటే బయట అయితే అస్సలు తెప్పించనండి. ఏదైనా ఇంట్లోనే చేసుకు చేసుకుంటాను. స్వీట్లు కానీ, ఇట్లా కారాలు కానీ, కారం చుట్టలు కానీ. మనకు కారాలు చేసుకోవడానికి, సన్న కారాలు చేసుకోవడానికి మూడు కప్పుల శనగపిండి అయితే తీసుకున్నానండి. దాంట్లోకి హాఫ్ కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కారాలు క్రిస్పీగా వస్తాయని వేసుకుంటాను. వేసుకున్నాక మూడు స్పూన్ల కారము, ఒకటిన్నర స్పూను ఉప్పు, ఒక చిటికెడంత పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేయడం వల్ల కలర్ అయితే చాలా బాగా వస్తాయండి కారాలు. ఏదైనా కష్టపడి ఇంట్లో చేసుకున్నామంటే ఆ టేస్టే వేరు. మనం ఇంట్లో ఏదైనా చేస్తున్నాము అని అనుకున్నామనుకో, ఆయిల్ ఫుడ్ పది ఇండ్లకైతే వాసన వస్తుంటుందండి. నేనైతే పిండిని అయితే ఈ విధంగా గట్టిగా తడిపి అయితే ఒక ముద్దలాగా చేసి పెట్టుకున్నాను. మనకు ఇంట్లో చేసుకోవడం వల్ల ఎప్పుడు కావాలన్నా మనకు శనగపిండి ఒక్కటి ఉంటే చాలండి, ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. మా సైడు శనగలు ఎక్కువగా పండుతాయి కాబట్టి ఇంట్లో శనగబ్యాళ్ళు అయితే అమ్మ వాళ్ళు పగలగొట్టి పంపిస్తారు. ఇట్లా శనగపిండి అయితే మర్ర పట్టించుకొని వచ్చుకొని ఇంట్లో అయితే స్టాక్ పెట్టుకొని ఉంటాము. ఎప్పుడు కావాలిస్తే అప్పుడైతే కారాలు అయితే చేసుకుంటుంటామండి. కారం చుట్టలకైతే శనగపిండి యూజ్ చేయము, ఓన్లీ బియ్యం పిండి. ఇలా సన్నకార పూస చేసుకోవాలంటే మాత్రం శనగపిండి అయితేనే బాగుంటాయండి. ఇలా మొత్తం పిండి అయితే గట్టిగా కడిపి పెట్టుకొని కలిపి పెట్టుకున్న తర్వాత మనము జం జంతికల గొట్టం ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకోవాలి. జంతికల గొట్టం లేని వాళ్ళు ఉంటారు కదా సన్న కారాలు చేసుకోవడానికి, మనకి బొక్కల గిన్నెలు ఉంటాయి కదా సన్నవి, ఆ దాన్ని గిన్నెను బోల్లిచ్చి పిండేసి రుద్దినామంటే కారాలు కూడా చాలా బాగా వస్తాయండి. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ముందు ఆయిల్ హీటెక్కిందో లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత అయితే కారం చుట్ట ఒకటేసారి చుట్టుకున్న చుట్టుకున్నామంటే చుట్టలు అయితే బాగా నీట్గా వస్తాయండి. లేదంటే ఉంటలు ఉంటలు వస్తాయి. అలా పడకోకుండా ఒకటేసారి చుట్ట చుట్టుకున్నామంటే నీట్గా వస్తాయండి. ఈ విధంగా మొత్తం పిండిని అయితే చేసుకున్నాను. చేయని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఈ విధంగా చేసుకున్నామంటే. మా వీడియోస్ కింద ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ మాత్రం చేయొద్దండి. స్కిప్ చేస్తే అర్థమై అర్థం కాదు కదండి, మధ్య మధ్యలో ఏం ఏం ఎట్లా చేస్తున్నారు అనేది. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను సన్నకారాలు. మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ పెట్టండి. మొత్తం పిండి అయితే కారాలు అయితే చేసేసుకున్నానండి. కారం కారాలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయండి. చూడండి, మొత్తం కారాలు అయితే చేసేసేసి అయిపోయింది. లాస్ట్దండి ఇది. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవండి ఇలా పిండి గట్టిగా తడుపుకోవడం వల్ల మనము. మొత్తం కారాలు అయితే రెడీ అయిపోయినాయి. Thank you for watching. Bye bye.